నమస్కారం అండి. ఈరోజు ఈ పదవీ విరమణ కార్యక్రమంలో ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకి, అలాగే ఈరోజు ఈ సన్మాన గ్రహీత అయినటువంటి డాక్టర్ గారికి నా హృదయపూర్వకమైన నమస్సుమాంజలు మరియు శుభాకాంక్షలు అండి. అంటే డాక్టర్ గారి గురించి చెప్పుకునే ముందు డాక్టర్ గారు ఏంటంటే సుమారుగా మూడున్నర దశాబ్దాల పాటు తన ఉద్యోగ ప్రస్థానంలో సగం ఉద్యోగ జీవితం మనందరి మధ్య గడిపి మనందరికీ ఎంతో స్ఫూర్తినిచ్చారు. అలాగే ఆచరణీయ ఆచరణీయాత్మకంగా ఉన్నారన్నమాట. డాక్టర్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పుడు అందరూ చెప్పినట్టే ఆయన వృత్తికి వ్యక్తిత్వంతో వన్నె తెచ్చినటువంటి వివేకి, ఆత్మవిశ్వాసంతో పయనించే విహారి, సమయానికే సంస్కారం నేర్పినటువంటి సాహసి, మరియు మనందరికీ బంధువు, ఆత్మబంధువు, అలాగే వెలసి మన నాగరత్నమాల సహిత అయినటువంటి డాక్టర్ రాజకేశ ప్రసాద్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి స్వాగత సుమాంజలు, నమస్కారాలండి. పోతే ఏంటంటే మనం చెప్పొచ్చు, చాలా చాలామంది చెప్పారు. మనం ఏంటంటే మనకి ఒక నానుడు ఉంది, వైద్యో నారాయణో హరి, అంటే వైద్యుడు నారాయణతో సమానమని. అది అక్షరాల నిజం. తల్లిదండ్రులు మనకి జన్మనిస్తే వైద్యులు మనకి పునర్జన్మనిస్తారు. అంటే వైద్యం ఎలాంటిదైనా సరే, ఎంతటిదైనా సరే, కొన ఊపిరితో వచ్చినటువంటి రోగులు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం యముడితో పోరాడైనా సరే బ్రతికిస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మన కరోనా సమయంలో మనం ఎంత విలవిలలాడిపోయామో, అది ఎంత మహమ్మారి అంటే మన జీవితంలో మనం గుర్తుపెట్టుకునే, మన జీవితంలో ఒక సంవత్సరం ఏదైనా గుర్తుపెట్టుకుంటే అది కంపల్సరీగా మనకి టూ థౌజండ్ నైన్టీన్. ఆ పరిస్థితులు ఎలా ఉండేవండి మనకి. బాబు ఇప్పుడు ఇప్పుడున్న మంచి రోజుల్లోనే నాకు కొద్ది సహాయం చేయంటే సహాయం చేసే రోజులు ఎన్నటి కావు ఇవి. కానీ ఆ రోజుల్లో అడగకుండానే సహాయం చేసేవారు. ఫర్ ఎగ్జాంపుల్ నాదే ఒక ఉదాహరణ. కరోనా టైంలో మా పాప వచ్చి కాకినాడలో చదువుతుంది, మా అబ్బాయి వచ్చి బెంగళూరులో ఉండిపోయాడు, మా మదర్ వచ్చి మా ఊర్లో ఒకరితో సింగిల్గా ఉంది, మేము ఇక్కడ స్ట్రక్ అప్ అయిపోయాం. అప్పుడు ఏంటంటే మొత్తం ట్రాన్స్పోర్టేషన్ అంతా బంద్, ఎక్కడ వాళ్ళు అక్కడ, ఇక్కడ మనం ఎక్కడికి వెళ్ళటానికి కుదరదు, అక్కడ వాళ్ళు ఇక్కడికి రావడం రాదు, కుదరదు. అలాంటి సమయంలో అంటే మనకి అప్పుడు గవర్నమెంట్ ఏం చేసేదంటే ఒక టెన్ డేస్ టెన్ డేస్కి అలాగే వాయిదాలు పెంచుకుంటూ, అంటే పూర్తిగా మూడు నాలుగు నెలలు బంద్ అవుతుందని మనకు తెలియదు, కానీ వారం వారం పెంచుకుంటూ వారు. కానీ డాక్టర్ గారికి ఏంటంటే ఉన్న స్వభావం ఏంటంటే మిగతా వ్యక్తుల కంటే డాక్టర్ గారికి ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఆప్యాయంగా పలకరిస్తారు. మీ పిల్లలు ఏం చేస్తున్నారు, మీ వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఇలాగా ఆ రొటీన్లో సార్ ఒకసారి అడిగారు, Rambabu మీ పాప ఎక్కడ ఉంది, మీ బాబు ఎక్కడ ఉన్నారు? సార్ మా పాప కాకినాడలోనే ఉంది. అయ్యో అయ్యా ఎలా ఇప్పుడు? సరే నేను మా అమ్మాయిని పంపిస్తాను, మా అమ్మాయితో పాటు మా ఊరు పంపించి, అంటే రాజమండ్రికి కాకినాడకి వారికి fifty forty fifty kilometres distance.
మీ పాపను పంపించి మా పాపను పంపిస్తాం, అక్కడ ఉంచు మాకు అది కాలేజీకి ఫోన్ చేసాం. లేదు ఈ వారం రోజులు కదా మళ్ళీ బస్సు తిరిగితే మళ్ళీ మీ ఊరు పంపించేస్తాం అంటే మా పాపకు చెప్తే సార్ డాడీ పంపించట్లేదు, నెక్స్ట్ మళ్ళీ చూద్దామని అన్నారు. మళ్ళీ సార్ ఏమన్నారంటే సరే అమౌంట్ ఏమైనా కావాలంటే నేను పంపిస్తాను మా పాపతో అని ఈ విధంగా చెప్పారు. అంటే నేనేంటంటే ఎగ్జాంపుల్, మనం అడిగినా హెల్ప్ చేసే రోజులు కాదు, కానీ అడగకుండానే సార్ మనకి అడిగి మరీ హెల్ప్ చేస్తున్నారు. అంతేకాదు మా అబ్బాయి ఇంటర్ పూర్తి అయిన తర్వాత మేము ఎన్ఐటీలు ఇవన్నీ ట్రై చేసాం. ఎన్ఐటీలో మనకు సీట్ వచ్చింది కాబట్టి మనకు కావాల్సిన బ్రాంచ్ రాలేదు. ఆన్లైన్ సార్ సెట్ చేసి శాస్త్ర యూనివర్సిటీలో మా అబ్బాయికి ఆన్లైన్లో తనే అప్లై చేసి అప్లికేషన్ కూడా సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఫీజు అయితే సారే కట్టి, Rambabu నేను అప్లై చేశాను, మంచి కాలేజ్ మంచి యూనివర్సిటీ, అప్పట్లో ర్యాంకింగ్లో చూస్తే టాప్ ట్వంటీలో ఉందన్నమాట థౌజండ్ సెవెంటీ కాలేజెస్లో శాస్త్ర యూనివర్సిటీ. సారే అన్ని సెట్ చేసి ఆన్లైన్, నాకేం తెలియదు దాని గురించి. బట్ ఏంటంటే ఆయన ఏ స్వభావం ఏంటంటే మనకి ఆయన వైద్యపరంగా వైద్య సేవలు అందించడమే కాదు వృత్తిపరంగా, కానీ ఆయన ఆర్థికంగా సహాయం చేశారు చాలామందికి, మళ్ళీ పిల్లల చదువుల గురించి సాయం చేశారు. అంటే యువత మానవ సేవతో పాటు ప్రజెంట్ మాధవ సేవ కూడా మనం చూస్తూనే ఉన్నాం టెంపుల్ యాక్టివిటీస్లో. అంటే అన్ని రకాల సేవలు కూడా సార్ చేయగలే సమర్థ అనమాట. ఆ విధమైనటువంటి మంచి తత్వం ఉంది. నాకు ఒక చిన్న ఏంటంటే ఒక పద్యం గుర్తొస్తుందండి. పద్మాకరం దినకరో వికచం కరోతి చంద్రో వికాసయతి కైరవ చక్రవాలం నాభ్యర్థితో జలధరోపి జలం దదోతి సంతస్వయం పరహిత విహితాభియోగ. అంటే ఏంటంటే దీని అర్థం, ఈ పద్యం యొక్క అర్థం ఏంటంటే సూర్యుడు తనను అడగకుండానే తన కిరణాలు తాకి తామరలు వికసించినట్టుగా, చంద్రుడు తనని అడగకుండానే తన కిరణాలు సోకి కలువలు వికసించినట్టుగా, మేఘుడు తనని అడగకుండానే జనులు ఎవరు అడగకుండానే వర్షాన్ని కురిపించి దాహార్తి తీసినట్టుగా, సార్ మీరు ఇతరులు ఎవరు అడగకుండానే మీరు ఎంతో మందికి సహాయం చేశారు. ఈ పద్యం మీకే సూడుతుంది సార్. ఇలాంటివి ఎన్నో సార్ గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. అది ఒక కోణం అయితే ఇక వృత్తిపరంగా చూసుకుంటే సారు వ్యక్తికి తన శ్రేయస్సు ఇతరుల శ్రేయస్సు ఎంత ముఖ్యమో కర్తవ్యం కూడా అంతే ముఖ్యమని బలంగా నమ్మే వ్యక్తి. ఎందుకంటే పనిలో దాని పనులు ఎంత మనకు తెలుసు. ఈరోజు మేము నైన్టీన్ టూ థౌజండ్ నైన్టీన్లో మనకి ఫైవ్ ఎస్ సర్టిఫికేషన్తో పాటు జూసా సర్టిఫికేషన్ వచ్చింది. కానీ టూ థౌజండ్ సిక్స్టీన్లో ఫైవ్ ఎస్ స్టార్ట్ చేశాం. కానీ మనకెవరికి ఫైవ్ ఎస్ తెలియక ముందునే మనకి ఓహెచ్లో ఫైవ్ ఎస్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. అదేంటంటే కారణం మన డాక్టర్ వారి డెడికేషను, వాళ్ళ కమిట్మెంట్ వలన మన టూ థౌజండ్ నైన్టీన్లో జూసా సర్టిఫికేట్ మనకు రావడానికి ప్రధాన కారణం ఆ స్కోర్ ఓహెచ్ స్కోరే.
ఎందుకంటే అంతా ప్రతి ఒక్కరిని కూడా అలా చేస్తే ఈరోజు సింపుల్గా మనం జ్యూసెస్ సర్టిఫికేట్ సాధించగలుగుతాం. అంటే ఆ రోజుల్లో ఆ ప్రాధాన్యత ఫైవ్ ఎస్ ఎలా ఉండాలి అంటే తన కార్యాలయ పరికరాలను కూడా తన ఇంట్లో ఉన్నటువంటి సొంత వస్తువులు ఎంత భద్రంగా ఉంటాయో సార్ ఊహించిన ప్రతి కార్యాలయంలో ప్రతి పరికరాలు కూడా అంతే పరిశుభ్రంగా ఉంటాయి. ఆయన కార్యాలయంలో ఉన్నటువంటి రికార్డుల్ని పవిత్ర గ్రంథాల కంటే పదిలంగా ఉంచుకుంటారు అన్నమాట. అది ఫైవ్ ఎస్ అంటే. ఆ టైపులో మనకు చేసి మనం ఊహించి చూసుకుని చాలామంది నేర్చుకోవచ్చు. ఆయన సహోద్యోగులకు ఇచ్చిన సపోర్ట్ అయితేనే పర్యావరణం పైన చూపించే శ్రద్ధ ఏంటి, ఇలా ఎన్నో విధాలుగా మనకి డాక్టర్ గారిని చూసి మనం వాళ్ళ స్టాఫ్ని చూసి మనం ఎన్నో నేర్చుకోవాలి. ఈ విధంగా ఎంతో విధంగా మనకి ఎన్నో విధంగా సహకరించారు. అలాంటి వ్యక్తి ఈరోజు సార్ ఆ మీ ప్రతిభ ఉంటే ప్రశంసలు ఆయంట వాటంతట అవే వస్తుంటాయి. సార్కి చెప్పలేనటువంటి అవార్డులు, పురస్కారాలు ఎన్నో మనం చూస్తున్నాం. ప్రభుత్వ సంస్థలు అయితేనే, ప్రైవేట్ సంస్థలు అయితేనే, లయన్స్ క్లబ్ ద్వారా అయితేనే ఎన్నో మనం ఇప్పుడు వీరాంజనేయ గారు చెప్పినట్టు స్టేటస్లో మనం నిత్యం చూస్తూనే ఉంటాం ఆయన గురించి. అంతే, ఆయన ప్రతిభ ఉంటే ఆటోమేటిక్గా ప్రశంసలు ఆటంతట అవే వస్తాయి. అటువంటి ఆదర్శనీయమైనటువంటి ఉద్యోగ జీవితాన్ని సాగించినట్టు మీరు నిరంతరం మీరు ధన్యులు సార్. మీ యొక్క పదవీ విరమణ అంటే మీరు మాకెందరికో ఎన్నో విధాలుగా సలహాలు సంప్రదాయాలు మాకు ఇచ్చారు. మీ యొక్క పదవీ విరమణ అనంతరం మీ జీవితం సామాజిక సేవలో సద్గు ద్విగుణితమై ఎంతోమందికి, అలాగే మీ దాంపత్య జీవితాన్ని నిరంతరము ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవనదిలా కొనసాగించాలని మా అందరి ప్రగాఢ కోరిక సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు సార్. పదవీ విరమణ సింపుల్గా మనం చెప్పాలంటే సార్ రెండే రెండు వాక్యాలు ఏంటంటే, టెన్షన్కి చెప్పు గుడ్ బై, పెన్షన్తో తెగి ఎంజాయ్. మనం good bye, pension good bye చెప్పడం, పెన్షన్తో మనం ఎంజాయ్ చేయడమే. Okay sir.